రవి ఈ జీవితాన్ని చదివేసినవాడు, ప్రేమను ప్రేయసిని అర్థం చేసుకున్నవాడు. తన ప్రేమే ముఖ్యం, తను కాదు అన్నంత ప్రేమలో మునిగాడు రవి. అది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం. సెల్ ఫోన్లకి ఇన్కమింగ్ కూడా డబ్బులు కట్టే రోజులవి. కాయిన్ బాక్సులు వీధి వీధిన వీధి లైట్లాగా దర్శనమిచ్చే రోజులవి. రవికి ఇప్పుడు ఫోన్ చేయాలనుంది. తన షర్ట్ జోబులో రెండు రూపాయి బిళ్ళలున్నాయి. ఒక్క ఫోటో ఉంది. నీలం రంగు షర్టు, తెల్లని ప్యాంటు వేసుకుని ఉన్నాడు. టైం చూస్తే రాత్రి పదకొండు గంటలు కావస్తుంది. ఈ టైంలో రవి ఎందుకు బయటకు వచ్చినట్లు? దూరంగా వర్షం పడుతున్నట్లుంది. మట్టి వాసన వస్తుంది. రవికి కళ్ళజోడు అలవాటుంది. ఆ చూపుకు ప్రేమ అక్షరాలు సరిగ్గా కనబడవేమో, బ్రతుకు సత్యం తెలుపువేమో. రవికి గుండె భారంగాను, శ్వాస తీసుకోవడం చాలా కష్టంగా ఉంది. ఇది ఒంటికొచ్చిన వ్యాధి కాదు, మనసుకొచ్చిన బాధ. బాధ ఎక్కువైతే ప్రతి ఒక్కరికి ఇదే విధంగా ఉంటుందేమో. రవి చుట్టూ చూశాడు. ఒక చిన్న బంకు లాంటిది చిల్లర కొట్టు. అందులోనే తింటూ అందులోనే పడుకుంటోంది ఓ అవ్వ. అవ్వ అంటూ మొదలైంది రవి మాట. బతుకుకు ఆశ ఎక్కువ, వయసు కాదు. తన వ్యాపారం ఈ టైంలో కూడా జరగబోతున్నందుకు సంతోషంగా ఏమనాయనా అందే అవ్వ. అవ్వ, నేను ఒక ఫోన్ చేసుకోవాలి అనగానే అవ్వ ఫోన్ కల్లా చూసింది, వాడుకో అన్నట్లుగా. రవి తన జోబులోంచి రూపాయి బిళ్ళను ఒకటి తీసి కాయిన్ బాక్సులో వేశాడు. పాత లెక్కలు గుర్తుకు తెచ్చుకుంటున్నట్లుగా ఫోన్ నెంబర్ని తన పెదాలపై గొణుగుతూ ఒక చేత్తో ఫోన్ రిసీవర్, ఇంకో చేత్తో కాయిన్ బాక్సులో కాయిన్ వేసి నెంబర్ డయల్ చేస్తున్నాడు. అతని వైపు హలో అనగానే రవి గట్టిగా ప్రేమగా దిగులు గొంతుతో అమ్మా అన్నాడు. ఏరా నాయనా, ఏమైపోయావు? నీకోసమే ఎదురు చూస్తున్నాను. చెల్లి కూడా నిద్రపోలేదురా. రారా, ఎక్కడున్నావు? కలిసి తిందాం, ఆకలికి ఉండలేవు కదరా నాయనా అంటుంది రవి తల్లి. కన్నీరు ఆపుకోలేక రవి, అమ్మా నాకు పట్నంలో ఉద్యోగం వచ్చిందమ్మా. ఈ రాత్రికే పదకొండు గంటల ముప్పై నిమిషాలకు రైలుకు వెళుతున్నాను. ఉదయంకంతా అక్కడ ఉండాలమ్మా. నానాయనే, ఎంతటి చక్కటి శుభవార్త చెప్పావురా. అమ్మా, నేనొకటి అడుగుతాను, అది నువ్వు ఖచ్చితంగా చేయాలి. చెప్పరా అయ్యా. అమ్మా, చెల్లిని బాగా చూసుకో, నేను ఇంటికి రావడానికి రోజులు పట్టచ్చు అంటుండగానే phone last five seconds warning ఇస్తుంది, కట్ అయిపోతాను అన్నట్లు. ఇంకో రూపాయి బిళ్ళ కాయిన్ బాక్స్లో వేసి, అమ్మా గుర్తుందిగా, దాన్ని కొట్టకు, నువ్వు చెల్లి ఇప్పుడు తినేయండి, నా గురించి బెంగ పెట్టుకోవద్దు అంటూ అమ్మకు కడసారి మాటలు చెప్పినట్లు చెప్తున్నాడు రవి. అసలు ఏం జరుగుతుంది?
అక్కడున్న అవ్వకు అర్థం కాలేదు. కానీ రవి కంట నీటిని మాటని రెండు చూసిన అవ్వకు కళ్ళు చెమ్మగిల్లాయి. నాయనా అన్నం తిను అని అడిగింది. అవ్వ తానెవరూ తెలియకపోయినా అవ్వ మాటల అర్థం రవిని కొద్దిసేపు బ్రతుకుపై ఆశను రేపాయి. తిన్నానవ్వా అని చెప్పి తన పని ఇప్పుడే మొదలయ్యింది అన్నట్లుగా వేగంగా వడివడిగా చీకటి వైపు నడుస్తున్నాడు. జోరుగా వర్షపుగాలులు వీస్తున్నాయి. వర్షం కురవడం మొదలయ్యింది. ఇంత వేగంగా ఒక్క అరగంట వర్షం పడినా రోడ్ల నిండా నీళ్లు పారడం ఖాయం. రవి నడకలో వేగం పెరిగింది. నిజంగా పట్నంలో ఉద్యోగం వచ్చిందా? పట్నం వెళ్లాల్సిన రైలు పదకొండు గంటల ముప్పై నిమిషాలకు రైల్వే స్టేషన్కి రాబోతుందా తెలియదు. రవి అడుగులు మాత్రం రైల్వే స్టేషన్లో కాదు, రైలు పట్టాలపైకి దూసుకు వెళుతున్నాయి. అయ్యో భగవంతుడా, నూనూగు మీసాలు, పెళ్లి కాని చెల్లి, నాన్నలేని అమ్మ, మగదిక్కు లేకుండా పోతుంది. చచ్చిపోయేంత కష్టమేమొచ్చింది రవికి? జీవితంలో ప్రతి కష్టానికి చావే పరిష్కారం అయితే ఈ భూమిపై ఎవరూ ఉండరేమో కదా. ఎంత చెట్టుకు అంతగాలి అన్నట్లు ప్రతి ఒక్కరి జీవితంలో కష్టం ఏదో ఒక రూపంలో పలకరిస్తూనే ఉంటుంది. అప్పుడు దాన్ని ఎదుర్కొనే ధైర్యం, గుండె నిబ్బరం ఉండాలి. కానీ రవికొచ్చిన కష్టం ఏంటి? తన షర్టు పై జోబీలోంచి ఓ అమ్మాయి ఫోటో తీశాడు. తనదే లోకం, తనదే ప్రపంచం అన్నట్లు ఆ ఫోటోను చూస్తూ వేగంగా రైలు పట్టాల వైపు నడుస్తున్నాడు. సమయం పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాలు కావస్తుంది. అయితే ఎనిమిది నిమిషాలు మాత్రమే రవి జీవితం అన్నమాట. మనిషికి అన్ని వైపులా దారులు మూసుకుపోయినప్పుడు భగవంతుడు ఏదో ఒక ద్వారం తెరుస్తాడు అని అంటారు. రవి జీవితంలో ఏం తెరుచుకోబోతుందో తెలియదు. రవిని ఇప్పుడు ఎవరు ఆపుతారో తెలియదు. అసలు రవి ఎందుకు చనిపోవాలనుకుంటున్నాడు? కారణం ఏంటి? రవి జీవితంలో ప్రేమ రవిని ఈ పరిస్థితికి తెచ్చింది. రోషిణి ఈ పేరుకు రవిని ఎంతగానో ఆనందపరిచే బలముంది. రోషిణిని గాఢంగా ప్రేమించాడు రవి. ఎంత గాఢంగా అంటే ఇప్పుడు తను చనిపోవాలనుకున్నాడుగా అంత గాఢంగా. ప్రతి మనిషి చాలా రకాలుగా ప్రవర్తిస్తుంటారు. కొందరు ముక్కుసూటిగా, మరికొందరు లోపలకు ఒక విధంగా బయటకు ఒక విధంగా ఉంటారు. మరికొందరు నవ్వుతూనే తన పని అయిపోయినాక పక్కన పెట్టేయడం. రోషిణి ఈ రకానికి చెందిందేమో. రవి ప్రేమను తన కాలేజీలో పాకెట్ మనీకి వాడుకుంది. ఓ రోజు రోషిణిని సుజన అడుగుతుంది, ఏమి రోషిణి, రవి నువ్వంటే చచ్చిపోతాడే, నువ్వు ఇంకా పెళ్ళికి నీ లైఫ్లో ఫిక్స్ చేసినట్టేగా అంది. ఆ ప్రశ్నకు ఏం సమాధానం చెబుతుందా అని ఆశగా గోడ చాటుగా వింటున్నాడు రవి. వాడా అన్నమాట విన్న రవి ఒక్కసారిగా చనిపోయినట్లయింది. ఇంకా ఏం మాట్లాడుతుందో వేచి చూశాడు. చూడు సుజన, నీకు రాజు తెలుసా? ఆ తెలుసు. నేను లవ్ చేశానని చెబితే నువ్వు రిజెక్ట్ చేసావుగా? అవును. నువ్వు నష్టపోయావే, అదే నన్ను చూడు. రవి నాకు కన్న బిడ్డలా, చింటి పాపలా, నాకేం కావాలో, ఏం తినాలో, ఏం అడిగితే అది చేస్తాడు. చివరికి నా కోసం చావమన్నా చస్తాడు.
ప్రతి ఒక్కరికి ఓ బకరా కావాలే, వాళ్ళు మన సెక్యూరిటీ అని తేల్చేసింది రోషిణి. తుపాకీ గుళ్ళు కన్నా వాడి బాణాల కన్నా వేగంగా గాయపరిచాయి రవి గుండెను. నిల్చున్న చోటే సమాధి అయిపోయాడు. ఇది నిజమా నిజమా అని లక్షల సార్లు అనుకున్నాడు. శ్వాస పీల్చుకోవడం కష్టంగా ఉంది. అదే ఈరోజు రవి మనస్సు రకరకాలుగా ఆలోచిస్తుంది. నేను ఇంత నీచంగా మోసపోయాను. అవును, మనం గాఢంగా ప్రేమించిన వాళ్ళు, గాఢంగా అభిమానించిన వాళ్ళు నమ్మకం ద్రోహం చేస్తే వాళ్లకు మనం వేసే శిక్ష మన మరణం. రవికి మాత్రం తనకు చావే అనుకున్నాడు. దూరంగా రైలు వస్తున్నట్లు పట్టాలపైన వైబ్రేట్ అవుతుంది. రవికి ఏదో చిన్న కుక్కపిల్ల మొరుగు వినిపించింది. అయ్యో అన్నట్లుగా రవి పక్కకు చూశాడు. ముద్దొచ్చే కుక్కపిల్ల చిన్ని బురదగుంటలో పడింది. తను ప్రేమలో పడ్డట్టు. రవి ఒక్క సెకండ్ పాటు ఆలోచించాడు, ఎలాగైనా ఈ కుక్కపిల్లను కాపాడాలని. అతి కష్టంపైన నేలపై బోర్ల పడుకొని గొంతులోకి చేయి చాచి కుక్కపిల్లను పట్టి పైకి వేశాడు. Thanks అన్నట్టు తోక చకచక ఊపుతోంది ఆ తెల్లని కుక్కపిల్ల. వర్షం జోరికి ఆ కుక్కపిల్లపై ఉన్న బురద చిరిగింది. రవిలోని ప్రేమ ఇంకా చెరగలేదు. ఇక లేట్ చేయకూడదు, తన ప్రేమకు ముగింపు పలకాలని చకచక రైలు పట్టాలపైకి నడుస్తున్నాడు రవి. రోషిని మది నిండా తలుచుకుని కళ్ళ నిండా నీళ్లతో పట్టాలపైకి అడ్డంగా పడుకున్నాడు. దూరంగా రైలు వేగంగా వస్తుంది. ఓవైపు జోరుగా వర్షం పడుతుంది. మెరుపు వెలుతురులో చినుకులు పడటం తెలుస్తోంది. తన జేబులోని ఫోటోను తనివితీరా చూస్తున్నాడు రవి. రోషిని, నీకు నేను ఏమన్యాయం చేశాను? అడిగింది అడిగినట్లుగా చేశాను. నీ నవ్వే నా జీవితపు వెలుగనుకున్నాను. నీ మాట, నీ అమాయకత్వమే నా ప్రేమ గెలుపనుకున్నాను. నా అన్నది నువ్వే. అలాంటిది నీ మనస్సులో అస్సలు నాపైన ప్రేమ లేదన్నమాట. నీ విరహం, నీ దూరం నేను తాళలేను, అందుకే నేను వీడి వెళ్తున్నాను అని బిగ్గరగా తనలో తను మాట్లాడుతూ ఏడుస్తూ రైలు రాక కోసం ఎదురు చూస్తున్నాడు రవి. రైలు వేగంగా రవిని సమీపిస్తోంది. ఒక్కసారిగా రవిని ఎవరో కాలరు పట్టుకుని బయటికి లాగినట్లు అనిపించింది. ఎవరా అని చూసే లోపల ట్రైన్ దగ్గరకు వచ్చేస్తుంది. హే, చనిపోతావు, దూరంగా వెళ్ళు, నా కాలరు వదులు అంటూ రవి గింజుకుంటున్నాడు. కుక్క వదలలేదు. రవికి కుక్క తనని కాపాడాలనుకుంది అన్న విషయం అర్థమైంది. రైలు వెళ్ళిపోయింది. రవి పట్టాల నుంచి కుక్క లాగగానే బయటికి తనే లేచి వచ్చేస్తాడు. ఇంతకీ ఆ కుక్క ఎవరు? ఆ కుక్క వెనకాల తన చిన్న కుక్క పిల్ల రవికేసి జాలిగా చూస్తుంది. అంటే తనని కాలరు పట్టుకుని లాగిన కుక్క ఆ చిన్న కుక్క పిల్ల తల్లి అన్నమాట. తన బిడ్డను కాపాడిన వాడిని కాపాడింది ఆ కుక్క. రవిలో ఒక్కసారిగా చీకటి పొరలు వర్షంతో పాటు తొలగిపోయాయి. అంతా నిశ్శబ్దం. చల్లగా గాలి వీస్తుంది. కొద్దిసేపటికి మబ్బుల చాటున చందమామ మెల్లమెల్లగా వెలుగులు జిమ్ముతున్నాడు. రవి చేతిలోని రోషిణి ఫోటో గాలికి ఎగిరి ముళ్ల కంప పొదలో పడింది. ప్రేమ చీకటి వీడింది. తన జీవితం తన కన్నవాళ్ల కోసం అని తెలిసింది. ఎవరి కోసమో చావడం తప్పనిపించింది. చిన్న కుక్క పిల్లలోని మాతృత్వం తనని కాపాడినట్లు తను చనిపోతే తన చెల్లికి తల్లికి దిక్కెవరు? వెయ్యి ఆలోచనలతో రవి హృదయంలో జ్ఞానజ్యోతి వెలిగింది.
మిత్రులారా, ఆలోచించండి. ప్రేమ కోసం మనం సూసైడ్ చేసుకోవడం చాలా తప్పు. మనల్ని భూమికి తీసుకొచ్చిన వారు, మన తోడబుట్టిన వారు ఏమైపోతారు? మన లోటు ఎన్నటికీ వారికి తీరదు. పది నెలలు మోసి, కషాయం పోసి, అల్లారుముద్దుగా గోరుముద్దలు తినిపించి, తన బిడ్డ చిట్టి పొట్టి అడుగులు వేస్తుంటే మురిసిపోయే తల్లిదండ్రులను ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. తన కడుపు కట్టుకుని పిల్లలకు పెట్టి పెంచిన తల్లిదండ్రుల ప్రేమను అర్థం చేసుకోండి. ఈ సృష్టిలో వయసుతో పాటు కలిగేది శరీర ఆకర్షణ. ఆ ఆకర్షణ ప్రేమ మత్తు తీరే లోపల మంచి చెడులు తెలిసిపోతుంది. కాలం తన ధర్మాన్ని తను నిర్వర్తిస్తుంది. ఇదిరా నీ ప్రపంచం అని పరిచయం చేసే లోపల మనకు ఓ పెళ్ళాం, బిడ్డలు, ముసలి తల్లిదండ్రులు, బాధ్యతలు మన అండగా తోడుగా ఉంటాయి. ప్రేయసి అనేది ప్రేమను పంచేది. ప్రేయసి అనేది బ్రతుకును కృంగదీసేది కాదు. దానికి ప్రేమ అని పేరు పెట్టద్దు. మరోసారి మళ్ళీ ఇక్కడే కలుద్దాం. మీ సుబ్బు.